అందరికీ నమస్కారం అండి. Andra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు మరియు పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. శుభవార్తకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. చాలా రోజులు అయిందండి వీడియో చేయక. ఈ రోజు నుండి తప్పనిసరిగా మీకు రోజు అప్డేట్ అయితే అందించడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వివరాలు కనుక వెళ్ళినట్లయితే, బకాయిలు కొండంత చెల్లించేది గోరంత. ఇక ఉద్యోగులకు బకాయిలు 25,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. 1300 కోట్లు వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షన్ విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఏపీలోని ఉద్యోగులకు ఇక తదితర అంశాలపైన ఇక మనకు అందరికీ కూడా వేల కోట్ల బకాయిలకు గాను అరకొర నిధులు విడుదల చేస్తూ సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు నల్లమర్రి చంద్రశేఖరరావు మండిపడ్డారు. తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇక 25,000 కోట్ల రూపాయలు ఉంటే కూటమి ప్రభుత్వం 1300 కోట్లలో మాత్రమే విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం దారుణమని ఆయన అనడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇవ్వాల్సిన బకాయిలంతా ఎప్పుడు చెల్లిస్తామన్నది ఎంతో వివరంగా ప్రకటిస్తా కూటమి ప్రభుత్వం నిజ స్వరూపం భయపడుతుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు తరచూ నిర్వహిస్తూ ఉద్యోగులకు సమస్యలపై నిర్ణయాలు తీసుకునేదన్నమాట. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఉద్యోగ సంఘాలకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ను పిలిచి మాట్లాడిన దాఖలు కూడా లేవు అన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన 1300 కోట్లను 519 కోట్లు జీపీఎఫ్ కోసం, 214 కోట్లు పోలీస్ విభాగం కోసం, ఇక విడత సరెండర్ లీవులు మరియు సిపిఎస్ ఉద్యోగులకు ఇక భాగస్వామ్యం కోసం 300 కోట్లు మాత్రమే కడతామని చెప్పడం జరిగిందనమాట. ఇదేనా మీరు ప్రభుత్వాలు ఇస్తున్న సంక్రాంతి కానుక అని ఇక వాళ్ళందరి వైఎస్ఆర్సీపీ ఇక కూటమి ప్రభుత్వాన్ని అడగడం జరిగిందనమాట. అయితే జీపీఎఫ్ అనేది ఉద్యోగులకు దాచుకున్న డబ్బు, దీనికి మొత్తం ఇవ్వకుండా 519 కోట్లు మాత్రమే ఇస్తున్నామనడం ఎంతవరకు సమాధానం? ఇక ఏడాదికి 15 రోజులు తమ లీవులను సరెండర్ లీవుల కోసమే వీలుందని, దీన్ని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కు అది కూడా ఒక విడత మాత్రమే ఇస్తున్నామని, సిపిఎఫ్ కూడా ఒక విడత చెల్లింపులు మాత్రమే చేస్తామని అంటున్నారు. ఉద్యోగులకు ఇక టీడీపీ మరియు టీడీఎస్ ఇక 265 కోట్లు ఇస్తామని చెబుతున్నారు. 36 ఏళ్ల ప్రభుత్వం పనిచేసిన ఒక ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగి తీరు అర్థం కావడం లేదని చెప్పడం జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం వస్తే 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇస్తామని తొలి 2 నెలల్లో అలా ఇచ్చారు. హెల్త్ కార్డులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతి నెల ఇక ప్రతిసారి కూడా ప్రభుత్వం తన వాటాను.